కొత్తదనం కోరుకునే లేడీస్ కోసం ఈ కొత్త వర్క్ అండి. కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి, వేరే వాళ్ళు వేసిన డిజైన్స్ నాకొద్దు, నేను వేసిన డిజైన్స్ వేరే వాళ్ళు వేసుకోవద్దు అనుకునే లేడీస్ చాలామంది ఉన్నారండి. అలాగా తీసుకున్న వాటిల్లో ఈ డిజైన్ అండి. హ్యాండ్స్ రఫుల్ హ్యాండ్స్ అయితే తీసానండి. బ్యాక్ పార్ట్ కట్ వర్క్ అయితే తీసానండి. హ్యాండ్లో వచ్చిన కట్ వర్క్ని బేస్ చేసుకొని బ్లౌజ్ బ్యాక్ వర్క్ అయితే వేసానండి. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇలాగైతే ఇంతవరకు మీరు ఎవరు ఎక్కడా చూసి ఉండరు. ఆ టైప్లో నేనైతే ట్రై చేశానండి. రెండు డిఫరెంట్ అంటే డిఫరెంట్ నెక్, డిఫరెంట్ హ్యాండ్, అందులోది ఇందులోది కలిపి నేనైతే ఒక వర్క్ అయితే క్రియేట్ చేశానండి. ఈ వర్క్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ మ్యాచింగ్ చేసి వర్క్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు ఎలా వర్క్ కావాలో మెసేజ్ చేయండి. మీరు నచ్చే మీరు మెచ్చే వర్కు మీ వర్క్ అయితే చేరుకుంటుంది. Thank you so much. Bye.